ప్రజల భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా మార్చి ఫ్లాట్స్ అమ్ముకుంటున్న చరిత్ర భారాస పార్టీది అని మంత్రి సీతక్క ఆరోపించారు. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం, కష్టం, నిజాయితీ ముందు నువ్వెంత అని కేటీఆర్ను ఆమె ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్లు నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో ఆమె పాల్గొని మీడియాతో మాట్లాడారు. రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి కేటీఆర్కు లేదన్నారు. సినీ నటులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపైన సీతక్క స్పందించారు. సినీ నటులకు తాము వ్యతిరేకం కాదన్నారు. పని కట్టుకొని సినిమా వాళ్ల గురించి తాము మాట్లాడలేదని స్పష్టం చేశారు.
కష్టము, ఆయన యొక్క నిజాయితీ నీకు రాదు. నువ్వు ఆయన అట్లా అంటే నువ్వు అంత దూరం ఏదో ఎదిగినట్టు అనుకుంటావేమో కానీ ఆయన ఆ స్థాయి లేదు. కాబట్టి నిన్ను ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి మాట మాటకు అక్కడ అదే దురహంకార మాటలు.
రాహుల్ గాంధీ ఏడ చచ్చిండు అని కూడా అడిగింది. రాహుల్ గాంధీ ఎక్కడ చచ్చిండు అని.
అంటే తెలంగాణలో ఒక దుర్భాష మాట్లాడే కుటుంబం ఏదైతుందో అది కేసీఆర్ కుటుంబము. మనకు తెలుసు. మరి గతంలో తిట్టిర్రు, ఇట్లాంటి భాషలు కూడా అనేకం వాడినటువంటి వాళ్ళు అట్లా ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఇవాళ వాళ్ళు ఒక బూతులకు బ్రాండ్ అంబాసిడర్గా, కేర్ ఆఫ్ అడ్రస్గా వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతి మార్చుకొని ఆడకూతులను గౌరవించండి. మొదటి దశ 5 ఏళ్లలో ఎట్లాగో ఒక మహిళకు కూడా మంత్రి ఇయ్యలే, సరే అందులో నుంచి వీళ్ళని తీసుకొని ఇలా గెలిచిన వాళ్ళని తీసుకొని అలా ఇచ్చిర్రు. కానీ కనీసం మేము స్వతంత్రంగా ఎదుగునాం. ఒక బీసీ నాయకురాలుగా ఆమె, ఒక ఎస్టీగా నేను, మాకేం కుటుంబ నేపథ్యాలు లేవు, ఆర్థిక నేపథ్యాలు లేవు, కుల నేపథ్యాలు లేవు. మేము స్వతంత్రంగా ఎదిగినటువంటి వాళ్ళం, ఓరుగల్లు బిడ్డలం. సమ్మక్క సారలమ్మ వారసత్వం, రాణి రుద్రమాదేవి వారసత్వం, ఇవన్నీ అంటే ఆ గడ్డల మించి వచ్చినాం. ఎందుకయ్యా ఇంత కక్కుర్తి? వీళ్ళందరూ ఇలాంటి దురాంకాల మీద పోరాటం చేసినటువంటి గడ్డల మీద నుంచి ఎదిగొచ్చినటువంటి బిడ్డల మీద ఎందుకు ఈ దురహంకార మాటలా నేను అంటున్నా. కాబట్టి
మూసీ బాధితుల నుంచి బీఆర్ఎస్కు వస్తున్న ఆదరణ తట్టుకోలేకనే డైవర్షన్ పాలిటిక్స్.
ఎవరు ఇవాళ ఏం ఆదరణ? నువ్వే కదా బఫర్ జోన్ ఇది, ఎఫ్టిఎల్ ఇది, జియో నెంబర్ ఇది తీసుకొచ్చి తర్వాత దానికి ఒక ఏంటి మూసీ రివర్స్ అథారిటీ వేసి మార్కింగ్లు చేసి నువ్వు ఈరోజు మేము స్పష్టంగా దాని మూలంగా వరదలు వచ్చి చనిపోతున్నారు, నష్టపోతున్నారు, హైదరాబాద్లో ఇది అవసరం ఉందని ఒక స్పష్టతతో వస్తున్నాం. కూల్ చేయండి, బుల్డోజర్లు పెట్టి తూల్ చేయండి అని నువ్వన్నావు. అవన్నీ రికార్డ్స్తో మేము చూపెడుతున్నాము. ఇవాళ మేము పద్ధతిగా వాళ్ళని ఒప్పించే ప్రయత్నం. అసలు మూసీ కాడ ఇప్పుడు స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళు కూల్చుకుంటారు, వాళ్ళకి ఆల్టర్నేట్ చూపించినాక వాళ్ళు స్వచ్ఛందంగా కూల్చుకుంటారు. పేదోళ్ళకి నష్టం జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాళ్ళకి అండగా ఉండాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యము, మా అందరి లక్ష్యం అదే. మీరు మమ్మల్ని తిడతారు, మా మీద ట్రోలింగ్ చేస్తారు, మార్పింగ్లు చేస్తారు. ఆ ఇద్దరు మహిళా చరిత్ర, మాజీ మంత్రుల చరిత్ర.